Bhutan relations. Prime Minister Modi as a Prime Minister of India, second time he visited Bhutan. మొదటిసారి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫస్ట్ టైం ఆయన ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఫస్ట్ ఫారెన్ విజిట్. మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు first foreign visit is to Bhutan. ఇప్పుడు though it is not a first foreign visit, I can say it is one of the earliest visits. అంటే మొట్టమొదటిది కాకపోయినా రెండోసారి చాలా అంటే మూడు నెలల తర్వాత వెంటనే వెళ్ళినట్టే చెప్పొచ్చు. India is following neighbourhood first policy. Neighbourhood in the sense దగ్గరలో ఉన్న దేశాలు ముందు వాటిని పరిరక్షించుకోవాలి, వాటితో సత్సంబంధాలు పెంచుకోవాలి అనే ఉద్దేశంతో మనం గుజ్రాల్ డాక్ట్రిన్ అనే సిద్ధాంతాన్ని కూడా చాలా విరివిగా వాడుతున్నాం. Gujral doctrine means help your neighbours without expecting much back from them. నీ చుట్టుపక్కల ఉన్న దేశాలకు సహాయపడు, నీ చుట్టుపక్కల ఉన్న చిన్న దేశాలకు హెల్ప్ చేయి, ఆ దేశాల నుంచి ఎక్కువ ఆశించొద్దు తిరిగి నువ్వు అని చెప్పి. Bhutan is considered as a strategic partner and a natural partner, and we have special friendship and special relationship with Bhutan. సహజ సిద్ధంగా వ్యూహాత్మకంగా భూటాన్ ఇండియాకి చాలా ఇంపార్టెంట్. దానికి కారణం ఏంటంటే భూటాన్తో మనకి ల్యాండ్ బౌండరీ ఉంది. Bhutan is a land locked country. Bhutan police training మనమే ఇస్తాం, అడ్మినిస్ట్రేటివ్ ట్రైనింగ్ మనం ఇస్తాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ ACADEMY లో భూటాన్ పోలీస్ సర్వీస్ ఆఫీసర్స్ కూడా వచ్చి పనిచేస్తూ వచ్చి ట్రైనింగ్ చేసుకుంటారు ఇక్కడ. అలానే భూటాన్కి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ కానీ, even Bhutan five year plan, Bhutan five year plans కూడా మనం సపోర్ట్ చేస్తాం. Indian rupee is a legal tender in Bhutan. మన రూపాయలు జేబులో పెట్టుకుని భూటాన్ మనం వెళ్ళొచ్చు, భూటాన్లో రూపాయలకి చెల్లుబాటు ఉంది. అయితే నైన్టీన్ ఫార్టీ నైన్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో we have a friendship treaty with Bhutan. భూటాన్తో మనకు ఒక ఫ్రెండ్షిప్ ట్రీటీ ఉంది. ఆ ట్రీటీలో India can guide Bhutan's foreign policy and arms imports. Bhutan యొక్క విదేశీ వ్యవహారాలని ఇండియా గైడ్ చేయొచ్చు. అయితే నైన్టీన్ ఫార్టీ నైన్లో చేసిన ఫ్రెండ్షిప్ ట్రీటీ టూ థౌజండ్ సెవెన్లో రివైజ్ చేశారు. రెండు వేల ఏడులో దాన్ని సమీక్షించి కొత్త ఫ్రెండ్షిప్ ట్రీటీ చేశారు. దానిలో India respects Bhutan sovereignty and India need not guide Bhutan's foreign policy. Bhutan విదేశీ వ్యవహారాల్లో ఇండియా ఎటువంటి చొరబాటు ఉండదు. అయితే Bhutan is not a protectorate state but a protected state. India protectorate state లాగా భూటాన్ చూడకపోయినా భూటాన్ని కష్టాలు వచ్చినప్పుడు పరిరక్షించే బాధ్యత చాలాసార్లు ఇండియా తీసుకుంది. రెండు వేల నాలుగులో ఉల్ఫా టెర్రరిస్టులు భూటాన్లోకి చొరబాటు చేసుకున్నప్పుడు, భారతదేశానికి నార్త్ ఈస్ట్కి సంబంధించిన ఉల్ఫా టెర్రరిస్టులు భూటాన్లోకి చొరబాటు చేసినప్పుడు భారతదేశం operation all clear, operation all clear అని చెప్పి మొత్తం ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ని పంపించి ఇండియన్ ఆర్మీ క్లీనప్ చేసిందనమాట మొత్తం దాన్ని, టెర్రరిస్టులు అందరినీ అక్కడి నుంచి. ఈరోజు కూడా Bhutan India borders are almost open borders. దగ్గర దగ్గర ఫార్టీ సిక్స్ ట్రేడింగ్ పాయింట్స్ ఉన్నాయి ఇండియా భూటాన్కి మధ్య, నలభై ఆరు ట్రేడింగ్ పాయింట్స్ ఉన్నాయి. And Bhutan is a Himalayan kingdom, very small kingdom, where వాళ్ళు జీడిపి అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు జీడిపిని కొలవరు, గ్రాస్ నేషనల్ హ్యాపీనెస్ని కొలుస్తారు. భూటాన్ వాళ్ళు గ్రాస్ నేషనల్ హ్యాపీనెస్ని కొలుస్తారు. అండ్ ఇండియా భూటాన్ ఫ్రెండ్షిప్లో, ఇండియా భూటాన్ రిలేషన్షిప్లో major area is hydro electricity, hydro power projects. ఎప్పటి నుంచో, ఈరోజే కాదు ఎప్పటి నుంచో కూడా ఇండియా భూటాన్ రిలేషన్షిప్లో మేజర్ హైడ్రో ఎలక్ట్రిసిటీ. అయితే భూటాన్ రాచరిక వ్యవస్థ, భూటాన్లో రాజు ఉంటారు, దాన్ని కాన్స్టిట్యూషనల్ మోనార్కీగా మార్చారు. రాజ్యాంగబద్ధమైన రాచరికపు వ్యవస్థ ఇప్పుడు. Now Bhutan have a constitutional monarchy which India respects it. And India భూటాన్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తుంది అంటే, మన external affairs minister Mister Jaishankar first foreign visit, ఆయన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అయిన తర్వాత మొట్టమొదటి ఫారెన్ విజిట్ కూడా భూటాన్కే వెళ్ళారు. So Bhutan is very important. And Bhutan India relationship have seen a new dimension when China try to construct a road in Doklam. రెండు వేల పదిహేడులో భూటాన్ ఇండియా చైనా ఈ ట్రై జంక్షన్ ఏరియాలో చైనా రోడ్ కట్టాలి అనుకుని ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే డెబ్బై మూడు రోజుల టెన్షన్ వచ్చిందనమాట, స్టాండ్ ఆఫ్ వచ్చింది. ఆ టైంలో భూటాన్ మధ్యలో ఇరుక్కుపోయింది. Bhutan buffer state, Bhutan is a buffer state between India and China. ఇక్కడ భూటాన్లో చుంబీ వ్యాలీ అనే ఒక ప్రాంతం ఉంది, చుంబీ వ్యాలీ. ఆ ప్రాంతం చైనా భూటాన్ నుంచి కోరుకుంటుంది, కానీ అది ఇండియా స్ట్రాంగ్గా భూటాన్తో చెప్పింది ఎట్టి పరిస్థితుల్లో చైనాకి ఇవ్వడానికి వీల్లేదని. కాకపోతే we are living in a sovereign state system, సార్వభౌమ దేశాలు, పెద్ద దేశమైనా చిన్న దేశమైనా. సో భూటాన్ ఫారెన్ పాలసీ ఎలా almost ninety percent of the imports India నుంచే తీసుకుంటుంది కాబట్టి ఇండియాకు వ్యతిరేకంగా భూటాన్ ఫారెన్ పాలసీ ఉండటానికి వీలే కలగదనమాట. So prime minister Modi almost అదే ఉద్దేశంతో మాట్లాడారు. దీనిలో ముఖ్యంగా Modi inaugurated seven twenty megawatts మంగ్చు మంగ్చు ఎంఏఎన్ జిడిసిహెచ్హెచ్యు మంగ్చు మంగ్డెచ్చు మంగ్డెచ్చు ఎంఏఎన్ జిడిఈసిహెచ్సిహెచ్యు మంగ్డెచు హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్రాజెక్ట్ని మోడీ గారు ఇనాగ్రేట్ చేశారు. నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ అనేది మనం ఫాలో అవుతున్నాం. దాంతోపాటు టెన్ ఎంఓయూస్ ఇండియా భూటాన్ మధ్య పది ఎంఓయూస్. ఇప్పటి వరకు మేజర్గా India Bhutan friendship only hydro electric power project ఉండేది. ఇప్పుడు డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ అన్నింటిలో సైన్స్ అండ్ టెక్నాలజీ దగ్గర నుంచి, స్పేస్ టెక్నాలజీ దగ్గర నుంచి, శాటిలైట్ టెక్నాలజీ దగ్గర నుంచి, IT technology దగ్గర నుంచి, ఎడ్యుకేషన్, అగ్రికల్చర్, ఇలా రకరకాల ఫీల్డ్స్లో ఇండియా భూటాన్ రిలేషన్షిప్ పెరగాలనుకుంటున్నారు. దాంతోపాటు you all know Bhutan is a member in SAARC, Bhutan is a member in BIMSTEC, SAARC, BIMSTEC, and Bhutan is also a member in B B I N, Motor Vehicle Agreement, Bangladesh, Bhutan, India, Nepal Motor Vehicle Agreement. So ఇలా ఇండియా భూటాన్ చాలా వాటిలో ప్రాంతీయ గ్రూప్లో మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు భూటాన్తో రిలేషన్షిప్ ఇండియాకి చాలా ఇంపార్టెంట్ అనమాట. Indian Foreign Secretary Vijay Gokhale also said, ఇండియాకి తెలుసు భూటాన్ ఎంత అవసరమో, కాబట్టి భూటాన్ డెవలప్మెంట్ కోసం ఇండియా నాలుగు వందల కోట్ల రూపాయలు, four hundred crores rupees India aid ఇస్తుంది భూటాన్కి. ఇండియా డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్కి, రకరకాల డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్కి ఎయిడ్ ఇస్తుందని. నిన్న మోడీ గారు రూపే కార్డ్ కూడా, భూటాన్లో రూపే కార్డ్ కూడా ఇనాగ్రేట్ చేశారు. రూపే కార్డ్ ఎత్తుకుని భూటాన్కి వెళ్ళి వాడుకోవచ్చు అనమాట. భూటాన్కి వెళ్ళి ఆయన వెళ్ళి ఒక కొనుగోలు కూడా చేశారు. మన రూపే కార్డ్ తీసుకెళ్ళి భూటాన్లో వాడుకోవచ్చు అనమాట. Even that Modi have done that. So it shows very good agreement between India and Bhutan. And ten M O Us, పది ఎంఓయూస్ జరిగాయి ఇండియాకి భూటాన్కి మధ్య, memorandum of understandings. And India will not interfere in Bhutan's internal affairs, but India will always protect Bhutan and India will always cherish special relationship with Bhutan. India Bhutan రక్షించుద్ది, భూటాన్తో స్పెషల్గా ప్రత్యేకమైన సంబంధాలు ఇండియాకి ఎప్పుడు ఉంటాయి అని మోడీ గారు చెప్పారు.